Hi hello friends, అందరికీ. ఈరోజు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి చూశారు కదా, ఈరోజు ఎవరు వచ్చారో. నిన్న ఒకటైతే వచ్చిందండి. ఈరోజు వచ్చేసి రెండు దాంట్లోనైతే పిలుచుకొచ్చింది ఇది. చూశారు కదా, రెండు పావురాలు అయితే మళ్ళీ ఎక్స్ట్రా అయితే వచ్చాయి. ఈరోజు 11 అయింది ఫ్రెండ్స్. నేను టిఫిన్ చేస్తుంటే ఉప్మా చేశాను ఈరోజు. పెట్టుకొని తింటూ ఉంటే మూడు వచ్చేసి ఇంట్లోకి తొంగి తొంగి చూస్తున్నాయి. లేచి చూస్తే వచ్చారు. ఇంకా కొన్ని జొన్నలు పప్పులు వేసింటే తింటుండాయి చూడండి. సో దీనిని పెంచాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకసారి నేను పిల్లల్ని పెంచి ఇంకా అవి కోల్పోయాను, చాలా బాధపడ్డాను నేను. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇవి కనెక్ట్ అవుతున్నాయి. మా ఆయన అయితే అడుస్తున్నాడు, ఒకసారి పిల్లిల్ని పెంచుకొని బాధపడ్డావు, ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఇవి అలవాటు చేసుకుంటున్నావా అని. చూశారు కదా, ఇవే వస్తున్నాయి ఫ్రెండ్స్. నేనేం పిలిచానా దీనిని? చూశారు కదా, ఈరోజు పొద్దున 11 గంటలకు అయితే వచ్చాయి, మూడు వచ్చాయి. ఇంకా ఇంట్లోకి అయితే తొంగి తొంగి చూస్తున్నాయి నేను టిఫిన్ చేస్తుంటే. ఇప్పుడు వచ్చేసి నా పిల్లి పిల్లల్ని అయితే నేను పెంచినానండి చిన్నప్పటి నుంచి మూడు. కానీ రెండు దానిలో అవే ఫోటోలు అయితే ఉన్నాయి చూడండి. చాలా బాగా పెంచుకున్నాను. దీనిని కోల్పోయానండి. అప్పటి నుంచి పెంచాలంటే భయం అవుతుంది నాకు. ఓకేనా ఫ్రెండ్స్?